హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ నర్సరీని PNR farmers friend పాశం వారి అబ్బాయి. ఈరోజైతే నేను మీకు ఈ వీడియో ద్వారా మిరప తోటల గురించి, మిర్చి రేట్ల గురించి వివరంగా క్లుప్తంగా అయితే చెప్పడం జరుగుతుంది. నేను ఈ వీడియో చూస్తున్న రైతు సోదరులందరికీ కూడా క్షమించమని అడుగుతున్నాను. ఎందుకు అంటే నేను గత రెండు నెలల నుంచి అంటే అరవై రోజుల నుంచి కూడా మిర్చి రేటు గురించి కానీ మిరప తోటల గురించి కానీ ఎలాంటి అప్డేట్ మీకు ఇవ్వలేదు. ఈరోజు ఇస్తున్నాను కాబట్టి దయచేసి మీరు నన్ను క్షమించాలా ఈ రెండు నెలలు మీకు అప్డేట్ ఇవ్వనందుకు. నేను ఈ చెప్పబోయే విషయాన్ని అంటే మిరప తోటల గురించి కానీ మిర్చి రేట్ల గురించి కానీ మీకు ఇప్పుడు వివరంగా చెబుతాను. మీరు రైతు సోదరులారా వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు, పూర్తిగా చూడండి. మీకు కనుక మన వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీరు ఏదైనా చెప్పాలనుకుంటే కామెంట్ చేయండి. మీరు ఇప్పటికీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ముఖ్యంగా మనమైతే ఫస్ట్ మిరపతోటల గురించి కనుక చూసుకుంటే గత వారం కురిసిన వర్షాలకైతే మిరపతోటలైతే చాలా చాలా దెబ్బతిన్నాయి. ఎంత అంటే రైతులు తల పట్టుకునే అంతగా ఇలా జరిగింది ఏందా అని తీవ్ర నిరాశ నిస్పృహలో కోల్పోయేంత స్థాయిలో అయితే నష్టమైతే జరిగింది. ఇది మన రెండు తెలుగు రాష్ట్రాల్లో అయితే తీవ్ర తీవ్ర ప్రభావం చూపించింది. దిగుబడులు ఎలా ఉంటాయి ఏంది అని అయితే మనం ఒక అంచనా ఒక ఆలోచన కనుక చేసుకుంటే దిగుబడులు గణనీయంగా తగ్గే అవకాశం అయితే ఉంది. అసలు మామూలుగా విస్తీర్ణమే చాలా వరకు తగ్గింది. ఆ తగ్గిన విస్తీర్ణంతో పాటు దిగుబడులు కూడా తీవ్రంగా తగ్గే అవకాశం అయితే ఉంది. అదొక విషయాన్ని అయితే మనం గుర్తుంచుకోవాలి. మరి మనం మిర్చి రేట్లు కనుక చూసుకుంటే ఇక్కడ ఒక చిన్న విషయం, నేను గతంలో మనం పెట్టిన వీడియోల్లో చాలా వీడియోల్లో నేను చెప్పాను, పాత రేట్లు మరలా చూస్తామా, పదిహేడు వేలు, పంతొమ్మిది వేలు, ఇరవై ఒక్క వెయ్యి, ఇరవై మూడు వేలు, ఇరవై ఐదు వేలు ఇలా పాత రేట్లు చూస్తామా అనేసి అయితే నేను చాలా చాలా తమ్నేల్స్ పెట్టి వీడియోలు పెట్టడం జరిగింది. అప్పుడైతే నా వీడియో చూసిన కొంతమంది రైతు సోదరులు అయితే నెగిటివ్లో కామెంట్ చేశారు. అంటే తీవ్ర అభ్యంతకర అభ్యంతరకరమైన వ్యాఖ్యలు అయితే వాడటం జరిగింది. దాని కారణం కూడా నేను కొద్దిగా మిర్చి రేట్ల గురించి కొద్దిగా డిలే చేయడం కూడా ఒక కారణం అని చెప్పుకోవటం, ఇంకొకటి వ్యక్తిగత పనులు ఉండటం ఒకటి, ఇలా వివిధ కారణాలు అయితే నేను రెండు నెలల నుంచి మీకు రేట్లు అయితే చెప్పడం చెప్పలేకపోయాను. కానీ నేను అప్పుడు నా వీడియోలో ఏమైతే చెప్పానో ఇప్పుడు అది జరుగుతుంది. రేట్ల విషయంలో కానీ మిరపతోటల విషయంలో కానీ ఏదైనా కానీ. అయితే మిరపకాయలకి రేటు ఎంతవరకు పెరిగింది, ఎంతవరకు పెరుగుతుంది అనే విషయాన్ని అయితే మనం చర్చించుకుంటే, మనం మిరపకాయలు ఏసీలో పెట్టేటప్పుడు తొమ్మిది వేల నుంచి పదకొండు వేలు మధ్యలో ఉంది మార్కెట్. తర్వాత ఒక దశలో పన్నెండు వేలు పదమూడు వేలకు వెళ్ళింది. పద్నాలుగు వేలకు కూడా కొన్ని కొన్ని రకాలు వెళ్ళాయి. తర్వాత మళ్ళీ సడన్గా పన్నెండు వేలకు వచ్చింది. తర్వాత మరలా పదిహేను వేలు పదహారు వేలు కట్టపోయి మరలా పద్నాలుగు వేలు దాకా ఆగింది. గత వారం రోజుల నుంచి, గత నాలుగైదు రోజుల నుంచి అయితే మిరపకాయల రేట్లు ఒక వెయ్యి పదిహేను వందలు అయితే పెరగడం జరిగింది. వెయ్యి పదిహేను వందలు అంటే కొన్ని కొన్ని రకాలు పదిహేడు వేలు పద్దెనిమిది వేల వరకు కూడా పలుకుతున్నాయి. కొన్ని కొన్ని రకాలు పదిహేను వేలు పదహారు వేలు పలుకుతున్నాయి. కొన్ని రకాలు పద్నాలుగు వేలు దగ్గర ఆగిపోయినాయి. అయితే ఓవరాల్గా కనుక మనం చూసుకుంటే మిర్చి రేట్లు అయితే ఈ వారంలో ఈ నవంబర్ ఫస్ట్ తారీఖు నుంచి ఇవాళ తారీఖు వచ్చేసి ఆరో తారీఖు, ఈ వారం రోజుల్లో అయితే మిర్చి రేట్ అయితే ఒక వెయ్యి పదిహేను వందలు అయితే పెరిగిందని మనం చెప్పుకోవాలి. అసలు మిర్చి రేటు పెరగడానికి కారణం ఏమిటి? అయితే ఈ మిర్చి రేట్లు పెరగడానికి కారణం ఏంటంటే తీవ్ర స్థాయిలో ఎక్స్పోర్ట్ ఏమన్నా వచ్చిందా అంటే భయంకరమైన తీవ్ర స్థాయిలో అయితే ఎక్స్పోర్ట్ అయితే రాలేదు. మరి మిర్చి రేటు పెరగడానికి కారణం ఏంటి అంటే మనకు తెలిసిన అంచనా, మనకు తెలిసిన సమాచారం ప్రకారం అయితే మొన్న పడ్డ వానలకి మిరపతోటలు తీవ్ర స్థాయిలో నష్టపోయాయి అనేసి అయితే ఒక ప్రధాన కారణం. ఇంకొకటి ఏంటంటే దిగుబడులు ఎలా వస్తాయో ఏమో తెలియదు అనేసి ఇంకొక ఉద్దేశం. తర్వాత ఇంకోటి ఏంటంటే డబ్బులు, కొంతమంది డబ్బులు ఉన్న వ్యక్తులు అంటే ఆర్థిక వనరులు పుష్కలంగా ఉన్న వ్యక్తులు బయట డబ్బులు ఇస్తే ఎగ్గొడుతున్నారనే ఉద్దేశంతో కొంతమంది మిరపకాయలు కొని చూద్దాము, వానలు పడ్డాయి, మిరప పంటలు పోయినాయి అని అంటున్నారు, విస్తీర్ణం తగ్గింది, దిగుబడులు తగ్గుతాయి అంటున్నారు, మరి మిరపకాయల రేటు చూస్తే రీజనబుల్గా ఉంది, సరే ఈ బయట జనాలు వడ్డీలకి ఇచ్చి డబ్బులు పోగొట్టుకునే బదులు సరే ఒక ఇరవై లక్షలు, పాతిక లక్షలు, ముప్పై లక్షలు మిరపకాయలు కొనుక్కుందాము అనే ఆలోచనతో కొంతమంది కూడా ఉన్నారు. కొంతమంది ఏమో అంటే బంగారం అంటే గోల్డ్, కనకం, వీటి మీద ఇన్వెస్ట్మెంట్ కొంతమంది చేస్తున్నారు. మే అదొకైతే కారణం చూసుకోవచ్చు. ఓవరాల్గా ఏ కారణమైనా సరే రైతుకి మంచి జరగడం మనకు కావాల్సింది. రైతుకి మంచి జరగటం అది ఏ కారణం కానీ ఎక్స్పోర్ట్ రానివి లేదా డబ్బులు ఉన్న వాళ్ళు కొనుక్కొని ఏసీలో పెట్టుకొని ఏదైనా కానీ రైతుకి మంచి జరగడం కావాలా. నాకు నిన్న ఒక ఐదుగురు రైతులు ఫోన్ చేశారు.
అన్న అప్పుడు నువ్వు చెప్పావు వీడియోలో, నీ వీడియోలు చూసి నీకు ఫోన్ చేసావు, నువ్వు రేటు వచ్చింది, పరిస్థితి ఎట్లా ఉంది ఇలా ఉంది అనేసి నువ్వు అన్నావు అన్నా. నువ్వు చెప్పిన మాట జరిగినది, నువ్వు అన్నట్టుగానే పదిహేడు వేలు పద్దెనిమిది వేలు టయానికి రావచ్చు అవకాశం ఉన్నదని చెప్పావు. ఇప్పుడు వచ్చిందన్న, మిరపకాయలు అమ్మమ్మంటావా మరి చూడమంటావా అనేసి నాకు నిన్న ఒక ఐదుగురు రైతులు అయితే ఫోన్ చేయడం జరిగింది. అయితే ఐదుగురు రైతులు కూడా ఒక్కొక్కళ్ళు రెండు వందల యాభై నుంచి మూడు వందల యాభై బస్తాల దాకా ఏసీలో ఉన్నాయనేసి అయితే చెప్పడం జరిగింది. వాళ్ళు మరి ఇప్పుడు అమ్ముకోమంటావా ఏంటి అనేసి అయితే అడగడం జరిగింది. నేనైతే వాళ్ళకి ఒక సలహా ఇచ్చి చెప్పాను, మీరు ఏసీలో పెట్టినప్పుడు ఈ రేటు ఉంది కదా, ఇప్పుడు ఈ రేటు ఉంది, మీ ఖర్చులు పోను, మీకు ఇంత మిగులుదల అయితే ఉంటుంది. ఒకవేళ మీరు మీ ఆర్థిక పరిస్థితులను బట్టి స్థితిగతులను బట్టి మీరు నిర్ణయం తీసుకోవాలా. పూర్తిగా నేను చెప్పిన దాన్ని మీరు క్యాలిక్యులేట్ చేసుకోవద్దు. ఏదైనా ఒకవేళ మీరు చూడాలి అనుకుంటే రేపు సోమవారం చూడండి ఒకసారి మార్కెట్, దాన్ని బట్టి మీ కాయల నాణ్యతను బట్టి మీ పరిస్థితులను బట్టి మీరు కాయలు అమ్ముకోండి లేదా ఉంచుకోవడం అనేది మీ ఇష్టం అనేసి అయితే మనం వాళ్ళకు ఒక సలహా ఇవ్వడం జరిగింది. ఏదైనా నేను ఏది చెప్పినా కానీ ఒక సలహా మాత్రమే, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీగా అని ఉండదు. ఒక ఆలోచన, ఒక సలహా, ఒక సూచన ప్రాయంగానే ఉంటుంది. అది ఫైనల్గా నిర్ణయం తీసుకోవాల్సింది మీరు రైతు సోదరులారా. కాయలు అమ్ముకోవాలా ఉంచుకోవాలా అనేసి అయితే ఫైనల్గా నిర్ణయం తీసుకోవాల్సింది మీరు. అయితే ప్రస్తుతం మిరపకాయల రేట్ అయితే పెరిగింది. ఇక్కడ ఒక చిన్న విషయం అని చెప్పుకోవాలి. ఏసీలో కాయలు పెట్టుకున్న రైతు సోదరులు ఇప్పుడు దాకా కాయలు నిల్వ పెట్టుకున్న రైతు సోదరులు అయితే చాలా చాలా సంతోషంగా ఉన్నారు. అదే సమయంలో మిరపతోట వేసిన రైతు బాధపడుతున్నాడు. ఎందుకంటే మిరపతోట వేసిన జూలై, ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్ ఇలా నాలుగు నెలలు మనం మిరపతోట సేకరి చేసినాం. మన పడ్డ వర్షానికి మిరపతోట మొత్తం ఇదైపోయినది, చాలా నష్టం వచ్చినదనేసి ఒక రైతు బాధపడుతున్నాడు. ఇంకొక రైతు ఏమో నా మిరపకాయలు ఏసీలో ఉన్నాయి, మిరపకాయలకు రేటు పెరిగిందిలే అనేసి ఇంకొక రైతు సంతోషంగా ఉండు. ఏదైనా ఇక్కడ మిరపతోట వేసిన రైతు ఏదైనా వేసిన పంట సరిగ్గా లేకపోయినా బాధపడాల్సిందే, లేదా ఏసీలో కాయలు పెట్టుకున్న రేటుకి పెరిగిందని సంతోషపడాలా. ఇక్కడైతే ఇది రైతుకు ఒక కన్ఫ్యూజన్గా అయితే మనం ఆలోచించాలా. కన్ఫ్యూజన్ కాదు, బాధాకర విషయం అనే చెప్పుకోవాలా. ఎందుకంటే గత సంవత్సరం అంతకుముందు సంవత్సరం విపరీతంగా దండగలు వచ్చినాయి. సరే, కొద్ది గొప్ప శక్తి ఓపుకున్న రైతు సోదరులు అయితే మిర్చి బస్తాలు ఏసీలో పెట్టుకున్నారు. కొంతమంది పన్నెండు వేలు పదమూడు వేలు స్థాయిలోనే అమ్ముకున్నారు. కొంతమంది ఇప్పుడు దాకా ఉంచుకున్నారు. ఇప్పుడు దాకా ఉంచుకున్న వాళ్ళు సంతోషం రేటు పెరిగినందుకు. అదే సమయంలో మిరపతోట కూడా మన పడ్డ వానలకి తీవ్ర స్థాయిలో దెబ్బతిని నష్టపోవడం కూడా రైతుని బాధాకర విషయమే. ఏదైనా ఇంకొకసారి గనక మిరప తోటలకి వాన గనక పడింది అంటే ఇంతటితో పోతే ఓకే, రైతు అట్నో ఎట్నో కష్టపడి తిప్పలు పడి ఆ ముందు ఈ ముందు కొట్టి ఎట్నో కట్ట లైన్లోకి తీసుకురాగలుగుతారు. ఇంకా ఇప్పుడైనా వర్షం ఆగిపోతే రైతు సంతోషంగా ఉంటాడు. మరలా ఏదైనా తుఫాన్లు హెచ్చరికలు కనుక జారీ చేసింది అంటే ప్రభుత్వం రైతుల కన్నీళ్ళు మనం చూడలేము. ఆ స్థాయిలో అయితే దండలాడడం జరుగుతుంది. ఇక్కడ పంట నష్టం జరిగింది అంటే అక్కడ మిర్చికి రేటు పెరుగుతుంది ఏసీలో ఉన్న కాయలకి. అదొకటి. ఇంకొక విషయం ఏంటంటే మనం నెక్స్ట్ వీడియోలో చెబుతాను ఆ విషయం ఏంటంటే మన కాడ కోల్డ్ స్టోరేజీలు ఎన్ని ఉన్నాయి, ఎన్ని బస్తాలు ఏసీలో నిల్వ ఉన్నాయి, రేపు మరి జనవరి నెల స్టార్ట్ అయితే ఇంకెన్ని బస్తాలు కొత్త బస్తాలు రావడానికి అవకాశం ఉంది అనేసి అయితే మనం మనం నెక్స్ట్ వీడియోలో చెప్పుకున్నాము. రైతు సోదరులారా, మీరు ఇప్పుడు దాకా మన వీడియో చూశారు కదా, మీకు కనుక మన వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఏదైనా చెప్పాలనుకుంటే కామెంట్ చేయండి. మీరు ఇప్పటికీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఏదైనా సలహాలు అడగాలి అనుకుంటే కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, మేము మీకు దానికి తగిన సూచనలు సలహాలు అయితే ఇవ్వడం జరుగుతుంది. మరొక్కసారి రైతు సోదరులారా, మీకు మంచి జరగాలని కోరుకుందాము.